Hello my dear aspirants, welcome to Raghavendrawinner. Friends, ఈరోజు NTPC నుంచి ఇంజనీరింగ్ వాళ్ళకి ఒక మంచి notification అయితే రావడం జరిగింది. సో ఇది 400 వేకెన్సీస్ తోటి వచ్చింది. ఒకసారి ఆ notification ఏందో చూద్దాం. సో NTPC వాళ్ళు రిలీజ్ చేసిర్రు. సో ఇది అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కి recruitment జరగడం జరుగుతుంది. ఇందులో 400 వేకెన్సీస్ ఉన్నాయి. సో రిలీజ్ చేసినటువంటి organisation National Thermal Power Corporation Limited. So they post కంటే అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ పోస్ట్కి notification అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ఎన్ని పోస్టులు? 400 పోస్టులతోటి రిలీజ్ చేసింది. సో అప్లికేషన్ స్టార్ట్ డేట్ 15వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఫిబ్రవరి 15వ తారీఖు నుంచి అప్లికేషన్స్ అనేది మీరు ఆన్లైన్లో చేసుకోవచ్చు. సో కాబట్టి చేసుకోండి. సో ఎండ్ డేట్ వచ్చేసి మార్చి 1. మార్చి 1కి అప్లికేషన్స్ అన్నీ క్లోజ్ అయిపోతాయి. సో మార్చి 1 లోపు మీరు చేసుకోండి. అప్లికేషన్ మోడ్ ఓన్లీ ఆన్లైన్ మాత్రమే, ఆఫ్లైన్ అనేది లేదు. ఆన్లైన్లో మాత్రమే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఏజ్ లిమిట్ వచ్చేసి up to 35 years. Age relaxation as per government norms. So 35 years వరకు ఏజ్ లిమిట్ అనేది ఉంది. మినిమం ఏజ్ అనేది మనకు తెలిసిన విషయమే. సో 18 అబోవ్ ఉండాలి. ఈ 35 ఇయర్స్ కూడా ఇందులో కూడా ఇంకా ఏజ్ రిలాక్సేషన్ ఉంది. అంటే ఎస్సీ ఎస్టీకి ఓబీసీకి మనకు రిజర్వేషన్స్ ఉన్నాయి కదా, యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం వాళ్ళ రిజర్వేషన్స్ ఏ విధంగా అయితే హైక్ ఉన్నాయో ఆ విధంగా 35+ కూడా ఉంటుంది. కానీ ఓసీ క్యాండిడేట్స్కి మాత్రం 35 అనేది లాస్ట్. ఇకపోతే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్. సో దీనికి కావాల్సిందల్లా bachelor degree in electrical and mechanical engineering. So ఎవరైతే ఎలక్ట్రికల్ మెకానికల్ ఇంజనీరింగ్ చేసిరో వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంటారు. అదేవిధంగా అట్లీస్ట్ 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. సో ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా అడుగుతున్నాడు. సో దాని గురించి కూడా మనం ఒకసారి డిస్కస్ చేద్దాం. సో అట్లీస్ట్ 1 year experience అనేది ఉండాలి. ఇకపోతే సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది. సో రిటర్న్ ఎగ్జామ్లో ఎవరైతే మెరిట్ స్కోర్ వస్తుందో వాళ్ళకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. సో డాక్యుమెంట్ వెరిఫికేషన్ తర్వాత మెడికల్ టెస్ట్ ఉంటుంది. మెడికల్ టెస్ట్ తర్వాత పోస్టింగ్ అనేది అలాట్ చేయడం జరుగుతుంది. సో శాలరీ వచ్చేసి పర్ మంత్ 55,000 దాకా శాలరీ ఉంటుంది. సో ఇది కూడా ఓల్డ్ ఇది. సో 55 మంత్స్ అంటే అప్రాక్సిమేట్లీ, అది కూడా ఇంకా అలవెన్సెస్ అవి ఇవి కలిపితే ఇంకా ఎక్కువనే వస్తుంది. సో జాబ్ లొకేషన్ వచ్చేసి అక్రాస్ ఇండియా, ఇండియాలో ఎక్కడైనా ఇవ్వచ్చు పోస్టింగ్, ఇక్కడ ఇవ్వాలని ఏం లేదు. NTPC ఎక్కడెక్కడైతే ఉందో అన్ని ప్లేస్లలో కూడా పోస్టింగ్ ఇవ్వడానికి అవకాశం ఉంది. సో మీరు కనుక దీనికి అప్లై చేసుకోవాలంటే NTPC కెరియర్ అని ఆన్లైన్లో టైప్ చేయండి, ఆన్లైన్లో వస్తుంది, అక్కడ అప్లై చేయండి. సో ఇది మాత్రం ఓ గ్రేట్ ఆపర్చునిటీ అనే చెప్పుకోవాలి. సో ఎందుకంటే ఇంజనీరింగ్స్ జనరల్గా స్టేబుల్గా ఉండే ఉద్యోగం కావాలి, గవర్నమెంట్ ఉద్యోగం కావాలనుకుంటారు కదా, సో వాళ్ళకి మాత్రం ఇది ఎక్సలెంట్ ఉద్యోగం. ఒకసారి బ్రీఫ్గా కనుక చూస్తే notification ని, so eligibility criteria. So eligibility criteria వచ్చేసి బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి, ఎలక్ట్రికల్ అండ్ మెకానికల్లో బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి. అదేవిధంగా at least 1 year relevant work experience. So వాళ్ళు ఎందులో అయితే అడుగుతున్నారో అందులో రిలవెంట్గా వర్క్ ఎక్స్పీరియన్స్ అనేది ఒక 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. అదేవిధంగా ఏజ్ లిమిట్ వచ్చేసి హైయెస్ట్ ఓసీ వాళ్ళకైతే 35 ఇయర్స్ ఉండాలి, మార్చ్ 1, 2025 లోపు. ఇది కూడా. సో 25-25 నాటికి 35 అనేది క్రాస్ అయి ఉండొద్దు. సో 35 ఉండాలి, అంటే 36 ఉండొద్దు. So okay, age relaxation applies for government norms. So government norms ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అది ఎస్సీ ఎస్టీకి అయితే 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్, ఓబీసీకి అయితే నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో వీళ్ళకి 3 ఇయర్స్ ఉంటుంది. అదేవిధంగా పీడబ్ల్యూ క్యాండిడేట్స్కి అయితే 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అని ఉంటుంది. సో దీనికి ఒకటే నేషనాలిటీ ఇండియన్ సిటిజన్ అయితే సరిపోద్ది, స్టేట్ తోటి సంబంధం లేదు, ఏ స్టేట్ అనేది అవసరం లేదు. కేవలం ఇండియన్ సిటిజన్ అయితే ప్రతి ఒక్క ఇండియన్ సిటిజన్ దీనికి అప్లై చేసుకోవచ్చు. సో మరి దీనికి సంబంధించి ఎలా అప్లై చేయాలి ఏంది అనేది ఒకసారి చూద్దాం మనం. సో NTPC కెరియర్లోకి వెళ్ళాక అందులో న్యూ రిజిస్ట్రేషన్ అనేది ఉంటుంది కార్నర్లో. సో ఆ కార్నర్లో న్యూ రిజిస్ట్రేషన్ అనే బటన్ ఉంటుంది. అందులోకి వచ్చేసి ఎంటర్ చేసి మీ email ID, mobile number enter చేసుకోండి. Fill the application. So మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అవన్నీ కూడా అందులో ఫిల్ చేసేసి అప్లోడ్ రిలవెంట్ డాక్యుమెంట్స్, వాడు ఏమేమి డాక్యుమెంట్స్ అయితే అడిగిండో ఆ డాక్యుమెంట్స్ అన్ని కూడా అప్లోడ్ చేయండి. సో సిగ్నేచర్ అడుగుతాడు, అదేవిధంగా ఫోటోగ్రాఫ్ అడుగుతాడు, ఇంకా డిగ్రీ సర్టిఫికేట్, 10th certificate, అదేవిధంగా వర్క్ సర్టిఫికేట్, క్యాస్ట్ అవన్నీ కూడా అందులో అడగడం జరుగుతుంది. సో క్యాస్ట్ సర్టిఫికేట్ ఏమేమి అడుగుతాడు అనేది కూడా మనం ముందు ముందు డిస్కస్ చేద్దాం. సో అవన్నీ కూడా అందులో సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేసినాక పేమెంట్ మోడ్ వస్తుంది. పేమెంట్ మోడ్లో OBC, general candidate, EWS, economically weaker section వాళ్ళకి 300 రూపీస్ అనేది ఫీజు ఉంది. సో ఎస్సీ, ఎస్టీ అండ్ PWD వాళ్ళకి మాత్రం ఫీజు అనేది లేదు. సో పేమెంట్ క్యాష్ అనేది డెబిట్ కార్డ్ కానీ, క్రెడిట్ కార్డ్ కానీ, నెట్ బ్యాంకింగ్ కానీ, సో దాని ద్వారా మనం పే చేసుకోవాల్సి ఉంటుంది. లాస్ట్లో సబ్మిట్ అనే ఆప్షన్ కొట్టేసి మీరు ప్రింట్ తీసుకోండి. సో సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది. సో రిటర్న్ ఎగ్జామ్లో టెక్నికల్ నాలెడ్జ్ మీద ఉంటుంది. సో ఇంజనీరింగ్ కాన్సెప్ట్స్ ఉంటాయి కదా, ఇంజనీరింగ్ కాన్సెప్ట్స్ మీద టెక్నికల్ నాలెడ్జ్ మీద ఉంటుంది. అదేవిధంగా general awareness, reasoning and logical ability and English. మీకు ఎక్కడ పోయినా ఈ reasoning and logical ability, general awareness and English అనేది మీకు కంపల్సరీ ఉంటుంది. సో కాబట్టి వీటి మీద ఫోకస్ చేయండి.
సో డాక్యుమెంట్స్ ఏమున్నాయి? Candidate who qualified for the exam must submit the original document for the verification. So verification అప్పుడు మాత్రం మీరు ఒరిజినల్ సర్టిఫికేట్స్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీరు వెరిఫికేషన్ పోయే టైంకి ఒరిజినల్ డాక్యుమెంట్స్ అనేది మీ దగ్గర పెట్టుకోండి. So medical test, medical examination will be conducted. Ensure candidate meet the physical fitness standards. So కొన్ని స్టాండర్డ్స్ ఉన్నాయి, ఆ స్టాండర్డ్స్ ప్రకారం మెడికల్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో శాలరీ ప్యాకేజ్ వచ్చేసి 50,000 పర్ మంత్. సో వీటితో పాటు ఇంకా అలవెన్సెస్ ఉంటాయి, హౌస్ రెంట్ అలవెన్స్ అని, మెడికల్ బెనిఫిట్స్ అని, ట్రావెల్ కన్సెషన్స్ అని, సో అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్, ఇవన్నీ కూడా ఎక్స్ట్రా అనమాట. సో వీటితో పాటు ఇవన్నీ ఎక్స్ట్రా ఉంటాయి. ఇకపోతే ఈ జాబ్కున్న బెనిఫిట్స్ ఏంటంటే ఇది so security, so government job security, so మంచి ప్యాకేజ్ కాబట్టి మీరు అప్లై చేసుకోవచ్చు. సో మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు ఏం చేయాలంటే ఎక్కువ ప్రీవియస్ పేపర్స్ని సాల్వ్ చేయండి. సో ప్రీవియస్ పేపర్స్ చేసినప్పుడు ఎలా అడుగుతున్నాడు, క్వశ్చన్ ప్యాటర్న్ ఏందనేది మీకు అర్థమవుతుంది. అదేవిధంగా యూజ్ స్టాండర్డ్ బుక్స్, మంచి బుక్స్ని ఎంచుకోండి, స్టాండర్డ్ బుక్స్ ఎంచుకోండి. చాలా మంది చేస్తున్నది ఏంటంటే ఏదో ఒక 10 రకాల పుస్తకాలు చదువుతూ ఉంటారు. అట్లా కాదు, ఒక స్టాండర్డ్ బుక్ ఎంచుకొని 1కి 10 సార్లు ఆ స్టాండర్డ్ బుక్ మాత్రమే చదవండి. అంతేగాని 10 పుస్తకాలు ఒక సబ్జెక్ట్కి 10 పుస్తకాలు చదవమాకండి. అదేవిధంగా improve general awareness. So general awareness improve చేసుకోవడానికి మీరు రెగ్యులర్గా న్యూస్ పేపర్ అప్డేట్ అయితే సరిపోతుంది. సో న్యూస్ పేపర్ అనేది అప్డేట్ అవ్వండి. సో వీలైతే ఆన్లైన్లో మార్క్ టెస్ట్లు అనేది రాయండి. సో మార్క్ టెస్ట్ రాయడం వలన మీకు స్పీడ్ అండ్ అక్యూరసీ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అంటే మీరు పెట్టే ఆప్షన్స్ కరెక్టా కాదా, ఎంతవరకు అక్యూరసీగా చేస్తున్నారు, at the same time in టైంలో చేయగలుగుతున్నారా లేదా అనేది కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి మార్క్ టెస్ట్లు అనేది రాయండి. సో దీని మీద ప్రీవియస్గా చాలా మందికి ఉన్నటువంటి డౌట్ ఏంటంటే can final year students apply for this post? So final year students దీనికి అప్లై చేసుకోవచ్చు అనేది వాళ్ళ యొక్క డౌటు. ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ అనే వాళ్ళు దీనికి అప్లై చేసుకోవడానికి లేదు, ఎందుకంటే 1 ఇయర్ వర్క్ ఎక్స్పీరియన్స్ అడిగింది. సో వీడు ఫైనల్ ఇయరే చేస్తున్నప్పుడు వర్క్ ఎక్స్పీరియన్స్ ఏం వస్తుంది కాబట్టి ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ అనేవాళ్ళు దీనికి ఎలిజిబుల్ కాదు. There is an interview round the selection. So ఇక్కడ ఇంటర్వ్యూ అనేది ఏమీ లేదు, జస్ట్ మీరు రిటర్న్ ఎగ్జామ్లో రాసిన దాన్ని బేస్ చేసుకొని మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్, సో తర్వాత జాబ్ అనేది అలాట్ చేయడం జరుగుతుంది. Can candidates from other engineering branches? So notification లో క్లియర్గా అడిగిండు, అదర్ ఇంజనీరింగ్ బ్రాంచెస్ ఎవరికి ఎలిజిబిలిటీ లేదు, ఓన్లీ మెకానికల్ అండ్ ఎలక్ట్రికల్ వాళ్ళకు మాత్రమే వేకెన్సీస్ ఉన్నాయి. How many times can I apply for the NTPC recruitment? So NTPC రిక్రూట్మెంట్కి ఎన్నిసార్లే apply చేయాలనేది ఏమి లేదు, ఎన్నిసార్లు అయినా చేసుకోవచ్చు. కానీ ఏజ్ లిమిట్ ఉంది కదా, సో ఏజ్ లిమిట్ చూసుకొని చేయండి. What is the applicable mode? So only ఆన్లైన్లో మాత్రమే ఉన్నది అప్లై చేయడానికి, ఆఫ్లైన్ మోడ్ అనేది లేదు. కాబట్టి ఆన్లైన్ మోడ్లోనే అప్లై చేసుకోండి. సో ఏమి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ నెసెసిటీ ఉన్నాయి, ఏ డాక్యుమెంట్ ఏ ఫార్మేట్లో ఉండాలి అనేది చాలా చాలా క్లియర్గా notification లో మెన్షన్ చేయడం జరిగింది. సో కాబట్టి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్త వహించండి. సో డాక్యుమెంట్స్ ఏందో ఒకసారి చూద్దాం. సో ఫోటో అండ్ సిగ్నేచర్ అయితే మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా పర్సనల్ డాక్యుమెంట్స్ వచ్చేసి 10th class passing. So ఇది దేనికోసం అంటే name and date of birth proof కోసం దీన్ని అప్లై చేయాల్సి ఉంటుంది. సో మీ యొక్క నేమ్ టాలీ చేసుకోవడం కోసం, అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ ఇస్తున్నారు కదా, సో అది అంటే name and date of birth కోసం ఇది అప్లై చేయాల్సి ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరు చేయాలి, ఎందుకంటే ఓసీకి కూడా ఎంత ఏజ్ లిమిట్ అనేది మెన్షన్ చేసిండు. సో దానికోసం Aadhaar card and PAN card కూడా మీరు చేయాలి. అదేవిధంగా caste certificate, disability certificate for SC, ST, OBC, PWBD and EWS. So వీళ్ళు క్యాస్ట్ అండ్ డిసేబిలిటీ సర్టిఫికేట్ అంటే ఈ PW candidate disability certificates, remaining persons caste certificate అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఓబీసీ నాన్ క్రిమిలేయర్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసిండు in central format. So central government format ఏదైతే ఉందో ఆ ఫార్మేట్లోనే ఈ ఓబీసీ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. డిజేబిలిటీ సర్టిఫికేట్స్, సో ఈ డిజేబిలిటీ సర్టిఫికేట్ అనేది కూడా only from format generated online through Swavlambana UDID portal, UDID portal ద్వారా తీసుకున్నది మాత్రమే, ఆ ఫార్మేట్లో మాత్రమే ఉండాలి, వేరే ఫార్మేట్లో ఉండొద్దు. అందులో కూడా percentage of disability, A type of disability అనేది కూడా క్లియర్గా మెన్షన్ చేయాలని ఇక్కడ చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ సంబంధించిన, అంటే ఈడబ్ల్యూ క్యాండిడేట్స్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ ఎలా ఉండాలంటే ఫైనాన్షియల్ ఇయర్ 24 to 25కి సంబంధించి ఉండాలి. అదేవిధంగా సో ఇదేంది, so based on the income of financial year 2023 to 2024, అంటే 2023 నుంచి 2024 ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించినటువంటి ఇన్కమ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి 2024 to 25కి ఎలిజిబిలిటీ ఉంటుంది అనమాట. సో కాబట్టి 2025లో ఇచ్చి ఉండాలి, దీన్ని బేస్ చేసుకొని ఇచ్చి ఉండాలి. ఇలా ఇచ్చిన సర్టిఫికేట్ మాత్రమే అది ఎలిజిబిలిటీ ఉంటుంది. Submitted the current year in the format prescribed format, that is certificate should be valid for. So ఈ ఫార్మేట్లో మాత్రమే ఉండాలి. అదేవిధంగా ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్ వచ్చేసి మీ యొక్క సర్టిఫికేట్స్ అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మెకానికల్ అండ్ ఎలక్ట్రికల్ సంబంధించినటువంటి రెండిట్లో ఏ స్ట్రీమ్ ఉంటే ఆ స్ట్రీమ్, సో దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎక్స్పీరియన్స్ డాక్యుమెంట్ ఎలా ఉండాలనేది చాలా క్లియర్గా మెన్షన్ చేసిండు. So working experience of minimum of 1 year, minimum 1 year experience ఉండాలి. ఎందులో అంటే in operation and maintenance of power plant. So ఆపరేషన్స్లో maintenance of power ప్లాంట్లో ఉండాలి. So installed capacity 100 megawatts, minimum 100 megawatts or more.
100 MW ఉండొచ్చు, లేకపోతే ఇంకా మోర్ ఎక్కువ ఉన్న ప్రాబ్లం ఏం లేదు, కానీ తక్కువ మాత్రం ఉండొద్దు. So experience certificate, nature of the experience. So nature మీకు ఎందులో ఉంది, so nature of experience and plant capacity, మీరు పనిచేసినటువంటి ప్లాంట్ యొక్క కెపాసిటీ ఎంత, డ్యూరేషన్ ఆఫ్ the experience, మీరు ఎంతకాలం పనిచేసిర్రు. అదేవిధంగా అపాయింట్మెంట్ లెటర్, మీరు అందులో తీసుకున్న అపాయింట్మెంట్ లెటర్, మీకు ఏమైనా ప్రమోషన్ వస్తే promotion letter and role assignment order, మీకు ఏ రోల్ అయితే అసైన్ చేసిర్రు ఆ కంపెనీలో దానికి సంబంధించినటువంటి అసైన్మెంట్ ఆర్డర్, మీకు అందులో ఏమైనా ట్రాన్స్ఫర్ అయితే ట్రాన్స్ఫర్స్. సో చివరిగా మీరు అక్కడి నుంచి రిలీవ్ అయిన లెటర్ కూడా సబ్మిట్ చేయమంటుండు. మీరు అక్కడ రిలీవింగ్ తీసుకుంటారు కదా కంపెనీ నుంచి, ఆ రిలీవ్ లెటరు. అదేవిధంగా 2 pay slips for organisation to substance to the tenure and nature of the experience of the candidates. So 2 pay స్లిప్లు కూడా మీరు ఇక్కడ మనకు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇవన్నీ కూడా దగ్గర పెట్టుకోండి, కేర్ఫుల్గా అప్లై చేయండి. ఉద్యోగం మాత్రం చాలా మంచి ఉద్యోగం. So thank you for watching this video. ఈ వీడియో కనుక వర్తి అనిపిస్తే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.